ప్రభుత్వ ఉద్యోగులందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనకి శాలరీ బిల్లులు చేసేటప్పుడు మూడు రకాలైన బిల్లుల్ని మనం తరచుగా వింటూ ఉంటాము. అందులో regular salary bill, supplementary bill, arrear bill. వీటికి సంబంధించి అవి ఏ హెడ్ ఆఫ్ the account ద్వారా మనకి క్రెడిట్ అవుతాయి అనేది చూద్దాము. అది అలాగే మనకి టర్మినాలజీలో ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ ట్రాన్సాక్షన్లు కాబట్టి బ్యాంక్ టర్మినాలజీకి సంబంధించిన మూడు పదాలు కూడా ఈ బిల్లులు ఎప్పుడు పడతాయనే దాన్ని నిర్ణయిస్తాయి. మనము బిల్ని అప్రూవ్ అయిన తర్వాత మొదటగా బిల్ గ్రీన్ ఛానల్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. గ్రీన్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత బిల్లు ఈ కుబేర్లోకి అయితే వెళ్తుంది. ఈ కుబేర్లోకి వెళ్ళిన బిల్లు బ్యాచ్ నెంబర్ క్రియేట్ అయితే ఆ రోజు సాయంత్రానికి మన అకౌంట్లో శాలరీ అనేది క్రెడిట్ అవుతుంది. గ్రీన్ ఛానల్ అంటే మనం ఎస్టీఓ ద్వారా మన శాలరీ బిల్లు అప్రూవల్ అయిందని అర్థము. అలాగే E-kuber అంటే మనం ఎస్టీఓలో అప్రూవ్ అయిన బిల్లులు ఆర్బీఐకి చేరుకున్నాయి. ఆర్బీఐకి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మన గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి గవర్నమెంట్ డబ్బులను ఆర్బీఐకి చెల్లించింది అని అర్థము E-kuber అంటే. అలాగే బ్యాచ్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. అంటే ఆర్బీఐ వాళ్ళు గవర్నమెంట్ పంపిన డబ్బులకి ఎస్టీఓ అప్రూవ్ అయిన దాని ద్వారా బ్యాచ్ నెంబర్లను కేటాయిస్తుంది. ఆర్బీఐ అంటే Reserve Bank of India batch number ద్వారా బ్యాచ్ నెంబర్ జనరేట్ అయిన వెంటనే అంటే 2-3 గంటల్లో మీ అకౌంట్కి శాలరీ వస్తుందని అర్థము. ఇప్పుడు మనం బిల్లులు వివరాలను చూద్దాము. రెగ్యులర్ బిల్లు ఇది మనం ప్రతి నెల రెగ్యులర్గా పెట్టినప్పుడు అది సాధారణ రెగ్యులర్ బిల్లు అవుతుంది. ఇది 010011 హెడ్ ద్వారా మనకి క్రెడిట్ అవుతుంది. రెగ్యులర్ బిల్లు ఎస్టీఓలో అప్రూవ్ అయిన తర్వాత గ్రీన్ ఛానల్లోకి వెళ్ళి E-kuber ద్వారా బ్యాచ్ నెంబర్ వచ్చిన తర్వాత వెంటనే 2-3 గంటల్లోనే ఇది క్రెడిట్ అవుతుంది. అంటే కొంచెం లేట్ అయినా కూడా 2-3 రోజుల్లోనే క్రెడిట్ అయిపోతుంది. ఇంకా సప్లిమెంటరీ బిల్ అయితే ఇంతకుముందు 010తో పాటు 011 అకౌంట్లు మాత్రమే ఉన్నాయి. సపరేట్గా హెడ్లు లేవు. ఇప్పుడు సప్లిమెంటరీ బిల్లు అరియర్ బిల్లుకి 100101 అనే కొత్త హెడ్లు అయితే క్రియేట్ అయ్యి కాబట్టి ఇన్ టైంలో పెట్టని రెగ్యులర్ బిల్లుకు లేదా ఇన్ టైంలో పెట్టే రెగ్యులర్ బిల్లులో మిస్ అయిన కొన్ని దినాలకు మనము సప్లిమెంటరీ బిల్లులను పెడతాము. ఆ సప్లిమెంటరీ బిల్ అనేది Green ఛానల్లోకి వెళ్ళి E-kuberలోకి వెళ్ళి అప్రూవ్ అయిన తర్వాత మనకి ఒక వారం పైనే పడుతుంది సప్లిమెంటరీ బిల్లు క్రెడిట్ కావడానికి. ఇంకా అరియర్ బిల్ అంటే మనము ఆల్రెడీ ఒక పీరియడ్కి జీతం తీసుకొని ముందు నెలకి లేదా అంతకంటే ముందు పనిచేసిన దానికి జీతం డ్రా చేయకపోతే, ఏదైనా కారణం వల్ల జీతము అలవెన్స్ డ్రా చేయకపోతే దాన్ని అరియర్ బిల్ రూపంలో లేదా పెరిగిన అలవెన్స్లను అరియర్ బిల్ రూపంలో పెట్టుకుంటాము. అవి కూడా Green ఛానల్ STO approve అయిన తర్వాత Green ఛానల్ E-kuber Batch Number వస్తాయి. ఇది దాదాపు నెల పైన Green ఛానల్లోకి వెళ్ళిన తర్వాత నెల తర్వాత క్రెడిట్ అవుతున్నాయి. కొంచెం లేట్ అవుతాయి అరియర్ బిల్లులు. సప్లిమెంటరీ బిల్లులు అయితే Green ఛానల్లోకి వెళ్ళిన తర్వాత వారం నుంచి నెల మధ్యలో లేదా నెల పైనే టైం పడుతూ ఉంది. రెగ్యులర్ బిల్ అయితే 2 నుంచి 3-4 రోజుల్లో పడిపోతూ ఉన్నాయి. ఇది మనకి శాలరీ బిల్లులకు సంబంధించి మొత్తం విషయము. Thank you అండి అందరికీ. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.